అందుబాటు ధరలో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ఔషధాలను ఉత్పత్తి చేస్తున్న భారత్ ఫార్మసీ ఆఫ్ the వరల్డ్గా గుర్తింపు తెచ్చుకుందని కేంద్ర ఆర్థిక, కార్పొరేట్ వ్యవహారాల మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. తమిళనాడులోని డాక్టర్ ఎంజీఆర్ ఎంజీఆర్ వైద్య విశ్వవిద్యాలయ ముప్పై ఐదవ స్నాతకోత్సవంలో ఆమె పాల్గొన్నారు. ఆఫ్రికా దేశాలకు అవసరమైన యాభై శాతం జనరిక్ ఔషధాలను భారత్ సరఫరా చేస్తుంది. అమెరికా గిరాకీకి తగ్గట్టు నలభై శాతం, యూకేకి ఇరవై ఐదు శాతం మేర జనరిక్ ఔషధాలు మన దేశం నుంచే ఎగుమతి అవుతున్నాయి. అంతర్జాతీయ వ్యాక్సిన్లు అరవై శాతం, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇమ్యునైజేషన్ పథకాల్లో డెబ్బై శాతం టీకాలను మన దేశం ఉత్పత్తి చేస్తుందని పేర్కొన్నారు. సుమారు తొమ్మిది వందల కోట్ల డాలర్లతో మన వైద్య పర్యాటకం అంతర్జాతీయ సూచీలో పదవ స్థానంలో ఉంది. ప్రతి ఏటా మన దేశానికి డెబ్బై ఎనిమిది దేశాల నుంచి ఇరవై లక్షల మంది రోగులు వైద్య సంరక్షణ, ఐవీఎఫ్ చికిత్సల కోసం వస్తున్నారని ఆమె వెల్లడించారు.